అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది టీడీ న్యూస్ కేఎన్ఆర్. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు కావడం లేదన్న బెంగతో ఆత్మ బలిదానం చేసుకున్న సాయి ఈశ్వరాచారికి కరీంనగర్లో అమరవీరుల స్తూపం వద్ద బీసీ సంఘాల నేతలు సాయి ఈశ్వరాచారికి నివాళులర్పించి క్రొవ్వొత్తులతో నిరసన ప్రదర్శన గావించారు. తెలంగాణ బీసీ ఫెడరేషన్ కులాల సమితి కరీంనగర్ జిల్లా శాఖ అధ్యక్షులు చింతల మల్లేశం గారి ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో రాష్ట్ర ప్రణాళిక కమిటీ చైర్మన్ అలిపిరెడ్డి చంద్రమౌళి గారు, రాష్ట్ర ఉపాధ్యక్షులు సదానందచారి గారు, రాష్ట్ర సలహాదారు అంబటి రాజు గారు, కరీంనగర్ జిల్లా ఉపాధ్యక్షులు ఎండి బాబన్న గారు, జిల్లా కార్యదర్శి డాక్టర్ బాలకృష్ణ గారు, జిల్లా కోశాధికారి కొట్టు సంపత్ గారు, జిల్లా సంయుక్త కార్యదర్శి కట్ట వెంకటాచారి గారు, కార్యవర్గ సభ్యులు సంగల చిరంజీవి గారు, శివప్రసాద్ గారు తదితరులు పాల్గొని నివాళులర్పించి కొవ్వొత్తులతో నిరసన తెలియజేశారు. ఈ సందర్భంగా జిల్లా రాష్ట్ర నేతలు మాట్లాడడం జరిగింది. వారి మాటలోనే విందాం.
జోహార్ జోహార్, అమర్ है, అమర్ है,
अमर है, अमर है,
సాయి
साई चारी अमर है।
सरकारी, साई सरकारी, साई सरकारी, साई सरकारी, अमर है, अमर है, साई सरकारी, साई सरकारी, साई सरकारी, अमर है, अमर है, साई सरकारी। నా పేరు చింతల మల్లేశం, బీసీ ఫెడరేషన్ కులాల సమితి జిల్లా అధ్యక్షుని, కరీంనగర్ జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు మేము సాయి ఈశ్వరసారి వీరమరణం పొందిండు కాబట్టి అతనికి అతనికి నివాళులు అర్పించేందుకు మేము ఇక్కడ సమావేశమై కొవ్వొత్తులతో నిరసన ర్యాలీ చేపడుతున్నాము. కాబట్టి ఇలాంటి బలిదానం ఇంకా ఎవరు చేసుకోవద్దు, మనం బతికి ఉండి కొట్లాడాలి, సాధించాలి, మన హక్కుల గురించి పోరాడాలని మేము తెలియజేసుకుంటున్నాము. ప్రభుత్వం ఇకనైనా స్పందించి మాకు నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ కల్పించ కల్పి కల్పించాలని, వెంటనే వెంటనే ప్రభుత్వం జీవో విడుదల చేయాలని మరియు ఏబిసిడి వర్గీకరణ కూడా చేయాలని తెలియజేసుకుంటున్నాము. అలాగే కామారెడ్డి బీసీ కామారెడ్డి కాంగ్రెస్ సభలో ఎన్నికల మేనిఫెస్టోలో బీసీ డిక్లే బీసీ డిక్లరేషన్ చేసిండ్లు, మాకు నలభై రెండు శాతం ఇద్దామని కాంగ్రెస్ ఆ సభలో హామీ ఇచ్చింది. అలాగే ఏబిసిడి వర్గీకరణ కూడా చేస్తా అని కూడా హామీ ఇచ్చింది. కాబట్టి ఆ హామీ నిలబెట్టుకోవాలని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాము. మేము ఇంకెంతమంది బలిదానం చేసుకోవాలి, ఇంకా మీరు ఎప్పుడు మీ హామీని నిలబెట్టుకుంటారని మేము మేము ఈ ఈ సభా వేదిక మీద మేము తెలియజేసుకుంటున్నాము. కాబట్టి వెంటనే మా యొక్క నలభై రెండు శాతం అమలు చేసి మాకు అమలు చేయగలరని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఈ సందర్భంగా మేము సాయి సాయి ఈశ్వర్ సాయికి మేము నివాళులు అర్పించుతున్నాము కొవ్వొత్తులతోని. కాబట్టి బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, అమర్ హై, అమర్ హై, అమర్ హై, అమర్ హై.
నా పేరు అలిపిరెడ్డి చంద్రమౌళి, తెలంగాణ రాష్ట్ర బీసీ ఫెడరేషన్ కులాల సమితి ప్రణాళిక కమిటీ చైర్మన్. ఈరోజు మన బీసీ బిడ్డ సాయి ఈశ్వరాచారి బలన్వర మరణం పొందిన పొందిన సందర్భంగా ఈరోజు మేము ఆయనకు కొవ్వొత్తులతో ఘన నివాళి ఘటిస్తున్నాము. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్, ఇకనైనా మాకు బీసీ నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించి ఏబీసీడీలుగా వర్గీకరణ చేసి మా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. మన బీసీ బిడ్డ ఈశ్వరాచారి బలవన్మరణం పొందడం మాకు బాధాకరంగా ఉంది. ఇక మీదట మన బీసీ బిడ్డలు ఎవరు ఇటువంటి బలన్మర బలిదానాలు ఇవ్వ ఇవ్వకుండా మనము శాంతియుతంగా పోరాడి మన ప్రభుత్వం ప్రభుత్వాన్ని
ప్రభుత్వం ద్వారా మన హక్కులను సాధించుకోవాలి సాధించుకోవాలి
సాధించి నిలదీసి మన హక్కులను సాధించుకోవాలని మన బీసీ బిడ్డలకు అందరికీ తెలియజేస్తున్నాం.
మీ పేరు చెప్పండి.
అలిపిరెడ్డి చంద్రమౌళి, రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర బీసీ ఫెడరేషన్ కులాల సమితి రాష్ట్ర ప్రణాళిక కమిటీ చైర్మన్.
నా యొక్క పేరు తొలిటి సదానందాచారి. నేను తెలంగాణ రాష్ట్ర బీసీ ఫెడరేషన్ కులాల సమితి రాష్ట్ర ఉపాధ్యక్షునిగా ఉన్నాను. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర విశ్వబ్రాహ్మణ ప్రాథమిక సహకార సంఘాల అభివృద్ధి సంక్షేమ సమైక్యకు రాష్ట్ర అధ్యక్షునిగా పనిచేస్తున్నాను. ఈరోజు కరీంనగర్ జిల్లా కేంద్రంలో గల తెలంగాణ అమరవీరుల స్తూపం వద్ద ఈరోజు మా యొక్క బీసీ కులాలకు సంబంధించినటువంటి నాయకులు అందరం కలిసి ఇక్కడ కొవ్వొత్తుల యొక్క అమర కార్యక్రమం చేస్తున్నాము. ఏదైతే హైదరాబాద్లో సాయి ఈశ్వరాచారి గారు నలభై రెండు శాతం బీసీలకు రాజకీయ రిజర్వేషన్ గురించి అతని యొక్క బాధాకరంగా అతను పెట్రోల్ పోసుకొని ఆత్మహత్య చేసుకున్నందుకు మేమందరం కూడా చాలా బాధపడుతున్నాము. ఇక్కడ నివాళులు అర్పిస్తున్నాము ఇక్కడ. ఎందుకంటే రానున్న రోజుల్లో మా బీసీల యొక్క ఈ నలభై రెండు శాతంతో పాటుగా బీసీల యొక్క ఏబీసీ వర్గీకరణ కూడా చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తున్నాను. లే రానున్న రోజుల్లో ఏదైతే మాకు తెలంగాణ అమర అమరులైనటువంటి ఎంతోమంది, అందులో కాసో శ్రీకాంతాచారి గారు అప్పుడు ఆ రోజు తెలంగాణ కోసం ప్రాణాలు అర్పించినటువంటి మా యొక్క విశ్వబ్రాహ్మణ బీసీ బిడ్డ మాకు చాలా బాధాకరంగా ఉన్నది. అదేవిధంగా ఆయన దారిలోనే ఈ యొక్క సాయి సాయి ఏదైతే ఉన్నదో ఈశ్వరాచారి గారు కూడా అదే దారిలో పోయినందుకు మాకు చాలా బాధాకరంగా ఉన్నది. ఈ బీసీల యొక్క ముద్దు బిడ్డ, విశ్వబ్రాహ్మణ ముద్దు బిడ్డ కాబట్టి ఇలాంటి పరిస్థితిలో ఏ బిడ్డ కూడా ఆత్మహత్య చేసుకోవద్దు. అవసరం అనుకుంటే మన ఉద్యమం ద్వారా అయినా కూడా మనము బీసీల యొక్క హక్కులను సాధించుకోవాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎలాంటి ఆత్మస్థైర్యం లేకుండా ఎవరు కూడా ఆత్మహత్యలు చేసుకోవద్దని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
జై బీసీ, బీసీల ఐక్యత,
జై జై బీసీ.
వర్ధిల్లాలి.
మా సాయి ఈశ్వరాచార్యులు ఈరోజు బలి అయినందుకు ఆ మంటల్లో ఎంత బాధపడకుండా కనీసం అవ్వయ్య యాదికి రాలేడా అని చెప్పి అన్నా నేను అడుగుతున్నా. కనీసం నీ బిడ్డలు చిన్న పిల్లలు నాన్న ఏడానని చెప్తే అమ్మ ఏం ఏమని చెప్తుంది సమాధానం? అన్నా నీ కనీసం ఇంత పెద్ద మనసు ఎక్కడి నుంచి వచ్చిందన్నా? ఈరోజు ఈశ్వరాచార్యులు మా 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 సాయి చారులు ఇట్లా మాకెంతో అమరు అయిండు ఈరోజు అని చెప్పి మా బీసీల గురించే కావాలని చెప్పి అదే మా బీసీల గురించి ఈ బీసీల అనేది ఈ ఉద్యమం ఆగది, కంపల్సరీ నెక్స్ట్ వచ్చే రాజ్యాంగం.
T D news K N R please subscribe. అస్సలాము అలైకుం, నమస్కారం, ధన్యవాదాలు.